దీంట్లో దీంట్లో వేసానా ఫ్రెండ్స్? చేపలు అయితే వేసేసానండి. ఇదిగో ఇవి వచ్చి కూరకైతే ఎత్తుకెళ్తున్నాను ఇంటికి. వీటిలో గుడ్డు ఉంటుంది, బాగుంటుంది పులుసుకి. ఈ రెండు కొరమీన్లు కూడా వాళ్ళ వాళ్ళు. యా, ఈరోజు మన చేపల వేట మూడు వందల అరవై రూపాయలు. ఇంటికైతే బయలుదేరేస్తున్నాను. వీటిని కూరకి ఎత్తుకెళ్ళిపోతాను. ఇంటికైతే వచ్చేసానండి. మూడు రోజుల నుంచి వర్షాలు వర్షాల వల్ల అడవికైతే మేకలను అయితే తోలుకెళ్ళలేకపోతున్నాను. అందుకని అడవి నుంచి మండ్లు కొట్టుకొచ్చి ఇలాగ ఏర్పాటు చేశాను. వాన తగ్గినప్పుడల్లా ఇక్కడ మాకు కట్టు ఉంటే ఆ కట్టు మీద అటు ఇటు మేపుతున్నానండి. వాన వచ్చినప్పుడు ఇంటికి తోలేస్తున్నాను. అప్పుడు వచ్చి వీటిని తింటున్నాయి అనమాట. మంచిగా ప్లాన్ చేశాను. మనకి తక్కువ మేకలే కాబట్టి సరిపోతుంది. ఎక్కువ మేకలు అయితే చాలా కష్టం, వర్షాకాలాన చాలా ఇబ్బంది కూడా. ఇలా రా,
ఏం చేస్తున్నావు?
మంచిగా పడుకోనయ్యా. కానీ ఈరోజు పందల కాడ తోలాలి. ఈరోజు ఎండ లేదు, వాన లేదు, ఈరోజు ఎండ ఉంది.
మళ్ళీ వాన వస్తుందని
వాన రాదు ఏం రాదు రాయా, త్వరగా తీసుకెళ్ళాలి ఇట్లా అడుగుగా.
చేపలు పడ్డాయా?
ఇవి ఈరోజు చేపల డబ్బులు.
అయ్యి బాగా పడ్డాయా? వానాకాలం కదా.
పైగా మూడు రోజులైంది పోయి. ఎట్ట మేలు చేపలు చనిపోవాలా, చనిపోంటే కావాలనుకున్నా బతుకోండి.
మూడు రోజులు.
నువ్వే ముప్పై రూపాయలు తెచ్చావంటావు దాని ఇంటి అంగటి కాడ నుంచి
ముప్పై రూపాయల డబ్బులు ఇచ్చేస్తాను నేను. నిన్న పాలకిలే, పాల డబ్బులు ఇయ్యాలంటున్నా.
పాలకే అదని నువ్వు మూడు వందల అరవై రూపాయలు అయితే ముప్పై రూపాయలు పట్టుకొని మూడు వందల ముప్పై ఇచ్చింది.
సరేలే పాలకి
బండి తేపు, బండి దగ్గర సంచం తేపు బుట్ట.
ఏ బయట బండి పోతే చాలు నిన్ను అప్పుడే గుర్తుపట్టేస్తున్నాయి. ఇందాక దాకా అరిచే అరిచే ఇంకా రాలేదు నువ్వు. ఆ సౌండ్ అనగానే లేచేస్తున్నాయి పైకి.
త్వరగా రాబో, నేను సరేపల్లి పోయి ఆ ముందు తెచ్చి పోసేస్తా.
జలుబు ఉందా?
ఉంది
ఆ పోస్తే అదే జలుబులే బుస్ బుస్ అంటాను.
ఒకటే చూసా చేపలా
చూడలేదు బుట్ట మీద కొంచెం బుర్రకు ఉంది.
చూడు. నీకు పెద్ద పని. నేను సరేపల్లి పోయి వచ్చేటప్పటికి ఇట్లా క్లీన్ చేసి పెట్టుండాలి నువ్వు.
ఒరే పులుసు పక్కలియా కొరమేన్లు ఎవరైనా అడగలే కొరమేన్లునే?
నేను వచ్చేసా, టైం లేదు మనకి, చేపలు అమ్ముకొని చేసేంత టైం లేదు.
అక్కడ ఎవరు లేరా?
మనమే వండుకుందాం రేపు, ట్రై చేసుకుందాం రాత్రికి. నువ్వు టబ్బులేసి వదిలిపెట్టు, అట్లా వారికి తోము, గుడ్డు ఉంటుంది, కమ్మగా పులుసు పెట్టు. నేను సరేపల్లి పోయి వచ్చేలేక మొత్తం రెడీ చేసి, ఓకేనా?
అట్టే
నువ్వు రెడీ చేసి వంట చేసావంటే వాడు నేను మేకలు తోలుకొని వంట చేసుకో, వంట తినేసి సాయంత్రం వరకు మేకలు మేపుకొని అమ్మ వస్తా.
అట్లాగే.
ఈ పులుసు పక్కులు పెద్ద పక్కులు కూరకు భలే ఉంటాయి. బుట్టలో ఉందియా? బుట్ట బుట్టలో మందుల బుట్టలో ఉంది.
ముందు నిప్పులు మాత్రం పోసి అప్పుడు పోస్తా, అప్పుడైతే పూకిస్తుంది అవును కదా.
మా ఆయన మేకలకి మందులు వేస్తా అన్నాడు. లేట్ అయిపోతుంది, ఇద్దరం చెరి చెరసమంగా పని చేసుకోవాలి కాబట్టి మామూలుగా అయితే మా ఆయన తోమిచ్చేస్తాడు చేపలని. ఇంకా ఆయన మేకలకి మందు వేయాలి, అన్నం తినాలి, తోలుకెళ్ళాలి కాబట్టి నేనే తాముతాను చేపలు. పైగా చిన్న చేపలు కదా అందుకని. పెద్ద చేపలు అయితే తామలేను, చిన్న చేపలు కాబట్టి తామేస్తున్నా. కలుపుతున్నా మందు.
చిరంజీవి ఏడుందా? చిరంజీవి ఏడుందా?
బుట్టలోనే ఉన్నాయా? నేను ఆపేసింది. చేపలైతే నీట్గా తోమి కట్ చేశాను. ఇంకా నన్ను గుర్తు వీటిని ఉప్పేస్తూ ఉంటాను. కల్లుప్పు.
చేపల్ని నీట్గా తోమేశాను, ఇప్పుడు కూర చేస్తాను. ఓయే ఏంది ఏం చేస్తున్నావా?
ముందులో చూడు, ఒకప్పుడు ఇది చూస్తుంటే ఎలా కనిపిస్తుందంటే మన పిల్లలు చిన్న పిల్లలు ఉండేటప్పుడు ఇలాగుండేది ఇంట్లో మందులు తెచ్చి పెట్టుకొని ఒక అరంతా మందులు తెరి సరిపోయేది వాళ్ళకి.
మమ్మ అవును అవును,
అదే పని అవుతుంది ఇప్పుడు కృప ఇట్లా కొన్న కాడి నుంచా.
ఇప్పుడు బుట్ట సరిపోయేట్టుగా లేదు చూడు, బుట్ట పెద్దది తెచ్చుకోవాలి.
ఫ్రెండ్స్ నేను సరేపల్లికి వెళ్ళానండి. సరేపల్లికి వెళ్ళి కొన్ని మందులు తెచ్చాను. ఫ్రెండ్స్ నేను కూడా రెడీ అయిపోయానండి, ఇంకా అడవికి పోవాలి. బుడదానికైతే పాలైతే పట్టించేసాను. పాలు దాకా చూడాలి అమ్మసాయిలు ఎడ చూస్తుంది, ఏమ్మా ఎప్పుడు వస్తావు బయటకు అన్నట్టుగా చూస్తుంది. కృప వచ్చి బాటిల్కి నీళ్ళు పోస్తుంది నేను పాలు పట్టించేటప్పటికి. ఏం కృప రెడీయా?
రెడీ రెడీ
యా బ్యాగ్కి పెట్టుకొని వెళ్తాం బాటిళ్ళు అన్నీ.
బ్యాగ్ పెట్టేస్తున్నా, అన్ని బాటిల్ పెట్టాలి ఇంకా.
ఇప్పుడైతే ఇప్పుడైతే కృప చేసిన చేపల కూర టేస్ట్ చూసి చెప్పేస్తాను ఎలా ఉందని.
చేపలు టేస్ట్ చూసి కాదు, ఆకలి తినాలి.
తప్పదు, తిని బయలుదేరాలి, టైం లేదు. మళ్ళీ వర్షం వచ్చిందనుకో సగం మేత అయిపోద్ది వీటికి.
ఇబ్బంది. అవును, దా కూర్చుందరా.
ఉదయాన్నే బ్లాగ్ అండి ఇది మాకు. ఉదయాన్నే ఎంత హడావిడిగా ఉంటాం అంటే అంత హడావిడిగా ఉంటాము. మంచి మంచి కుకింగ్ వీడియోలు చేయాలని ఉంది, కాకుండా చేయలేకపోతున్నాం. ఈ వానలు పోయిన దాకా కొంచెం అలాగా అంటే వాటి బాగో వాటిని చూసుకోవాలి కదా.
అవును,
చాలా హ్యాపీగా ఉంది ఇలాగ మేకలతో వాటితో వాటితో గడిపే విధానం అనేది చాలా చాలా హ్యాపీగా ఉందండి. చాలా అదొక కొంచెం రిస్క్ అయినా అదొక థ్రిల్లింగ్గా ఉంది. ఒక బాధ్యతగా చేయాల్సి వస్తుంది ప్రతి పని. కొంచెం అవి తెచ్చుకున్న కాడి నుంచి కొంచెం బాధ్యత అనేది కూడా తెలుస్తుంది. చేప గుడ్డేదే గుడ్డ అంటునిందా
అదే బాక్స్లో రొంత పెట్టున్నాను యా.
జానుకు బలి ఇష్టం ఈ చేప గుడ్డు అంటే.
చేపలు.
గెండి చేప కంటే ఈ చేప గుడ్డు టేస్ట్ ఎక్కువ.
అవును,
కానీ అబ్బికి బాగలేదు కదా, కామెర్లు కొద్ది రోజులు తప్పదు.
అబ్బికి మాత్రం తాలింపు పప్పులు చేసి పె
సపరేట్ అండి ఇంట్లో పిల్లలకి సపరేటు. చిన్నోడు తింటాడులే, చిన్నోడు బాగానే ఉన్నాడు కదా, చిన్నోడు తింటాడు. పెద్ద బాబుకి ఏంటంటే సపరేటు రెండు వంటలు.
ఈరోజు ఈరోజు నుంచి స్కూళ్ళు ఉన్నాయంట, రెండు రోజులు సెలవు ఇచ్చారు వర్షానికి.
ఏమని పెట్టినాడు తెలుసా, చూసావు నువ్వా?
చూసా సార్,
సార్ రేపు స్కూల్ ఉందా అని అడిగాడు. ఉంది
సార్ ఉంది.
సార్ని అడుగుతున్నాడు అండి మా జాను. మంచిది, త్వర త్వరగా తిని మేకల కాడ బయలుదేరిపోవాలి. ఇవన్నీ వాళ్ళకి తెలియాలి. ఏం తెలిసేది.
కమ్మగా మంచిగా రెడీ అయిపోయాను ఉదయాన్నే చేపల కూరతో. ఉదయాన్నే చొద్దానం తినేస్తుంది, టిఫిన్ చేస్తుంది బదులు చేపల కూరతో అన్నం తింటున్నా. ఈ పనులన్నీ అయ్యేటప్పటికి కూర కూడా బాగా చల్లారిపోయిందండి. చల్లారితేనే చేపల కూర టేస్ట్ ఎక్కువ. పులుసు పక్కి చేప గుడ్డు అంటే జొన్న జొన్న సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఇది కానీ టెంకాయ చేపలది కానీ రవ్వ రవ్వగా రవ్వ లడ్డు ఉంట్లా అలాగ ఉంటుంది కొరికినప్పుడు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. రవ్వ లడ్డు వచ్చి తీయగా ఉంటుంది, ఇది మాత్రం కొంచెం కారంగా కొంచెం పుల్లగా. ఆ చేప మాధుర్యం అసలు చెప్పలేములేండి, అంత టేస్ట్ ఉంటుంది.
కమ్మగా.
పులుసు పక్కి చేప గుడ్డు.
ఇంతకు
పులుసు ఆ చేప వచ్చి అంటే ముళ్ళు ముళ్ళు ఎక్కువ, పులుసు బాగుంటుంది, పులుసు బ్రహ్మాండంగా ఉంటుంది.
చేప తినలేం కానీ భలే ఉంటుంది.
ఎప్పుడైనా ముళ్ళున్న ఎప్పుడైనా ముళ్ళున్న చేప టేస్ట్ బాగుంటుంది, ముళ్ళు లేని చేప కొంచెం టేస్ట్ తక్కువ ఉంటుంది. నిజమే కదా? నేను ఎంత కమ్మగా తింటున్నానో మేకలను అడవి తీసుకెళ్ళి అంత కమ్మగా వాటికి మంచి మంచి చెట్లు చూపించాలి, బాగా పచ్చగునే చెట్లు.
ఆహారం పెట్ట
అదే కదా ఇదంటే పొద్దులేస్తాం. వాటిలో కూడా రకాలు, ఒక చెట్టు టేస్ట్ ఉంటుంది, ఒక చెట్టు టేస్ట్ ఉండదు.
అవి తింటుంటే నేను పోయా నేను చెప్తే చెప్పానా లేదా నీకు గుర్తు, మనం ఎంత కమ్మంగా కూరలు చేసుకు తింటాం, ఆ ఆకులు తింటుంటే చూడు అట్లా అమ్మిడికి వెళ్ళి చూసి నాకు కూడా తినాలనిపిస్తుంటుంది.
చెప్పు. సౌండ్
ఆకుల్ని భలే తింటుంటే కరకం కరకం కరకం
సప్ప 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 కరక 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 ఉంటుంది. ఆ సౌండ్ ఏంటంటే ఇంపుగా ఉంటుందండి.
అంటే ఆకులు ఎంత టేస్ట్గా ఉన్నాయిరా అనిపిస్తుంటుంది నాకు. ఎంత కమ్మంగా తింటే అది నోట్లో పెట్టుకోలే మనం ఆకులు అంత చేదుగా ఉంటున్నాయి. కొన్ని కొన్ని ఇట్లు కూడా కమ్మంగా తింటున్నాయి అవి.
నువ్వు కూడా రెండు ఆకులు తిని చూడాల్సింది.
బా గిన్నె ఖాళీ అయిపోయింది.
ఇంకా పెట్టుకుంటావా, టైం అయిపోతా అంటే.
ఇంకేమయ్యా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు
కూర అయితే కృప చాలా బాగా చేసిందండి.
ఇప్పుడు మేకలు ఇప్పుకొని అడవికే తీసుకెళ్తాను. ఇదనమాట. అప్పుడప్పుడు ఇలాంటి బ్లాగ్స్ వస్తూ ఉంటాయి. ఈరోజు ఉదయాన్నే వ్లాగు, ఉదయాన్నే ఇలా ఉంది మా హడావిడి ప్రయాణం. ఉదయాన్నే ఎన్ని పనులు అయ్యాయి చూడండి. నేను చెరువుకి వెళ్ళాను, కృప ఇంటికాడ ఉండి చేపలు తోమి, చెరువుకి వెళ్ళి చేపలు తెచ్చిస్తే చేపలు తోమి అన్నీ చేసి మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకుంది, మళ్ళీ భోజనాలు రెడీ చేసేసింది.
కూర వండేసాను.
నేను నేను వచ్చి మళ్ళీ మేకలకి అన్నిటికి మందులు అన్నీ వేసేసుకున్నాను. కమ్మగా నాకు మంచి భోజనం పెట్టింది కడుపు నిండా.
ఫాస్ట్ చక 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 అయిపోతుంది.
ఇప్పుడు వెళ్ళి ఇద్దరం కలిసి మేకలకి ఏర్పాటు చేయాలి.
భోజనం పెట్టాలి. ఇది ఫ్రెండ్స్ వీడియో.
ఇదనమాట.
వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.